Tirupati collector review. Tirupati జిల్లాలోని జాతీయ రహదారుల నిర్మాణ పనులను వేగవంతం చేయాలని కలెక్టర్ వెంకటేశ్వర్ అధికారులను ఆదేశించారు. కోట మండలం ఏపీసీఓ కార్యాలయంలో నాయుడుపేట తూర్పు కనుమూరు 6 లైన్ల జాతీయ నిర్మాణ లైన్ల నిర్మాణ రహదారిని పనులు కలెక్టర్ సమీక్షించారు. నాయుడుపేట తూర్పు కనుమూరు 6 లైన్ల జాతీయ రహదారి నిర్మాణం పనులు త్వరితగతిన పూర్తి కావాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. కోట మండలంలోని ఏపీసీఓ కార్యాలయంలో జాతీయ రహదారుల నిర్మాణం green field expressway part connectivity ప్రాజెక్టుపై Gutur sub collector Raghavendra Meena, national highway PD Chowdary, national highway irrigation revenue police శాఖ అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ సమీక్షించారు.